గంగవ్వ గారు, గంగవ్వ అని పుట్టు పేరు గాని ఆ గుడ్డి కన్ను పోయిన తండ్రి ఏ గుడ్డి గంగవ్వ గుడ్డి గంగవ్వ అని అందరూ పిలుస్తున్నారట.
అంతే.
పిటికలేరబోతున్నది. సత్యము గల్ల అమరావతి దేవి సువనాల బాయి ఉన్నది, బాయి వద్దకు వెళ్ళిపోయి బంగారు నా మైమ సొప్పుడ బంగారు దరిచెంబు తయారు చేసుకున్నాను అని ఆ బావిలో దిగి నీళ్లు ముంచి ఆ బావి గడ్డకు వస్తున్నదట.
ఆహం ఆహం. అయ్యో దేవా రాఘవ రామ, ఆ రామ రాఘవ రామ.
తలంబ్రాలే లాలపాయేనమ్మా, పసుపు బట్టాలపాయేనమ్మా.
పసుపు బట్టాల రబాయేనమ్మా, తలంబ్రాలే రాలపాయే దేవా. అయ్యో దేవా
రామ రామ రాఘవ రామ, ఆ రామ రాఘవ రామ,
తండ్రి, తండ్రి ఏమి ద్రోయము మీకు చేసినామా, ఎండి కొండ శివ శంకరుడా.
రామ రామ రాఘవ రామ, ఆ రామ రాఘవ రామ,
నా బ్రతకో మాయే, నా భర్త నీలంగి రాజా.
రామ రామ రాఘవ రామ, ఆ రామ రాఘవ రామ.
ఒల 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 తీరుకుంటా రగరగ బావి కాడికి రానే వచ్చాను.
అవను.
ఆ బావిలో దిగాను, మంచి జలమును ఉంచుకొని బయటికి వెళ్ళాను.
దిగి
ఆహా, అందరిలో నేను వచ్చాను.
ఆడికి బావి కాడికి వచ్చింది.
అమ్మాయికే చూసి 3 నిమిషాలు.
అమ్మాయికే చూసి 3 నిమిషాలు మూర్చొచ్చి కింద పడిపోయినా,
అయ్యయ్యో, గుడ్డిగంగా పడ్డది కింద.
ఆమె కట్టుకున్న చీర ఎంత అందమున్నది, ఆమె ధరించిన ఆభరణములు ఎంత అందంగా ఉన్నవి, ఆమె పాపరల పిల్లలు ఎంత అందంగా ఉన్నాయని ఎప్పుడు దేవతను చూసినదా?
ఉలికిపడి లేచిన.
అరే చూలే,
అదే కావులు పూత వేల ఉండేది గంగవ్వ.
అలాంటిగానే ఉండేది. కానీ దీన్ని చూసే వరకు
కానీ ఆమెకు మూర్చొచ్చి కింద పడి లేచి
కళ్ళ
ఈ సట్ట పాడుగాను,
ఆమెతో ఏమంటున్నది?
తలుపున మెరిసింది.
ఈ పెండ సట్ట పాడుగాను నాకెందుకు ఈ సట్ట ఆడబోని.
తలుపున మెరిసే వరకు పెడదట్టు ఎత్తేసుకుంది.
అబ్బా, సూర్యుడా నువ్వు కొడతావా, చంద్రుడా నువ్వు కొడతావా, ఆ వీటికైనా అనుకున్నా కానీ అంక లేకుంటున్నదే ఇది, ఇంత అందంగా ఉన్నదే.
కదా ముచ్చట్లేదన్నమాట.
అబ్బా, ఈమె ఏమిటికి వచ్చిందో, ఈమె మీద సొమ్ములన్నీ మెల్లగా ఉడగుంజుకుంటా. అమ్మా, ఓ తల్లి, ఎవరమ్మా మీరెవ్వరమ్మా, ఎందు కొరకాయి విడులోసినావు, ఎవరమ్మా మీరెవ్వరమ్మా,
ఎవరు
ఎంతో కొరకాయి
ఎందుకు కొరకాయి విటులొచ్చినావా? ఎవరమ్మా
ఎవరమ్మా
నీ ఊరు ఎలా, పేరు ఎలా, నీ పేరు నాకు చెప్పావమ్మా. ఊరు ఎలా, పేరు ఎలా?
నీ పేరు నాకు చెప్పారమ్మా, ఊరువేలా పేరు.
అమ్మా,
అవును తల్లి.
మీది ఏ ఊరు, ఏ పల్లె, మీ తల్లిదండ్రుల పేరేమంటారు, మీ పేరేమంటారమ్మా, మీ
మాది నాగలోకము.
అమ్మా, మాది నాగలోకం ఉన్నది.
ఎక్కడికి ఎందుకు వచ్చావు,
మా తండ్రి నాగరాజు.
మా తండ్రి నాగరాజు ఉన్నాడు. మేము ఏడుగురు నక్క ఇల్లలు.
అవను.
నాకు పెళ్లి అయ్యాను. నా భర్త నీలంగి మహారాజు.
నీ పేరు?
నా పేరు అమరావతి.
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 అవును, ఇదంతా చెప్పాను.
జరిగిన కథంతా తనతో చెప్పినాదట.
నా భర్త మరణమయ్యాడు.
అవును.
నా భర్త దగ్గరికి పోయి,
అయ్యో కొద్దిగా ఆగవా అమ్మా.
అవునమ్మా, అగో ఆ చోటనున్నాడు.
నీ భర్త ఏ చోటు ఉన్నాడు? అడవిలో ఉన్నాడా?
అవును.
అమ్మా, నీ భర్త దగ్గరికి వెళ్ళిపోయా, నీళ్ళ చెంబాడ పెట్టరాదు. అయ్యో,
అవునా?
ఆడవారు కష్టం ఆడవారికి.
ఆడవారి కష్టం ఆడవారు తెలుసుకో అన్నట,
అవును.
అవునా తల్లి?
ఆడవారి బాధ ఆడవారికి అర్థమాట.
నయము నయము.
అమ్మా, అప్పుడే పోతా పోతానని ఎగిరపడతాను తల్లి.
అవునమ్మా.
నీతో ఒక్క మాట.
ఎలా అమ్మా?
ఎలాంటి మాట అంటే, నీ చీర అందంగా ఉన్నది,
అవనయ్యా.
బా
అవును తల్లి.
నీ సొమ్ములు అందంగా ఉన్నది, ఈ సొమ్ములన్నీ నాకు ఒకసారి ఇయ్యవా, ఈ చీర నాకు ఒకసారి ఇయ్యవా, నాయి నీకు ఇస్తా, మళ్ళీ నీ నీకే ఇస్తా, ఒక్కసారి
ఆ
మళ్ళీ ఇస్తావా తల్లి?
కట్టుకున్నా.
ఆడవారి కష్టం ఆడవారికి ఎరకాలి.
అవనా
ఆమె ముచ్చట పడుతున్నది.
ఆ
నా భర్త కన్నా ఎక్కువనా నా సొమ్ములు?
అవనా
ఇదిగో తల్లి, నా సొమ్ములు నీకు ఇస్తున్నా.
ఇప్పుడు ఆ అమ్మాయి సొమ్ములన్నీ ఇచ్చారు.
ఆ
వేసుకుంటే అయ్యారు. ఏ కొత్తగా తయారైతావా? నేను కొత్తగా తయారైతా, కొత్త చీర కట్టుకొని,
అవును,
ఆ
కొత్త చీర కట్టుకొని ఇట్లనేనా?
అట్లనే.
అవునమ్మా,
ఎన్నడు తెలియంది ఆయన సొమ్ముల మొఖం
కారణ ముఖానికి కప్ప దెయ్యం పట్టినట్టు దానికి ఏమెరక
వేసుకో తల్లి.
ఇట్లనేనా?
సొమ్ములు చేసుకున్నది అయితే మంచిగున్నా.
ఏ ఎయ్యి ఒక్కసారి నా మీద వెయ్యి.
అవునమ్మా, వేస్తున్నాను తల్లి.
గుడిదేనా అది? ఒక నా పడుతుంది, ఒక నా పడుతుంది. ఎట్లా వేసుకున్నది మళ్ళీ దాన్ని బట్టి తెలుస్తుంది.
మంచిగున్నది,
ఇది వేసుకో చేత కాదు.
మంచిగున్నదా,
దాన్ని మొక్కలు మాడుడు మొక్కలు.
మంచిగున్నదా, మంచిగున్నదా?
అవునమ్మా, అందంగా ఉన్నావుగా తల్లి.
ఇగో చూసుకుందామంటే ఇక్కడ అద్దం లేదా?
అవునమ్మా, సరే తల్లి, ఇయ్యండి, నేను వెళ్ళిపోతాను.
ఆ
ఇట్లా కదా?
ఆ
అయ్యో, ఇక్కడ చూసుకుందామంటే, ఇట్లా చూసుకుందామంటే అద్దం లేదా? నా శృంగారం ఎట్లా కనబడుతుంది?
అవునా?
మస్తున్నా నీ పిర్రల్లో పడితే వస్తావు మానాడు చూడు మక్కలు
రక్త
అవునమ్మా,
చోట పోయిందా బాబు.
ఆ
ఏ ఇక్కడ చూసుకుందామంటే అద్దం లేదు కదా,
అవునమ్మా. లేదు తల్లి.
ఆ
ఇక్కడ బావి ఉన్నది కదా, ఇద్దరు వంగ వాడు చూద్దాము.
అవును,
ఆ
అందులో చూస్తే ఇక నీ అందం నా అందం అని ఏర్పడుతుంది.
అవునమ్మా,
అవనయ్యా.
చూద్దాం పట్టు.
చూస్తున్నా కదా.
అందులో ఇద్దరు వంగవాడు చూసే చూడంగానే ఈ గుడ్డి ముఖం అద్దం చూసినా ఒకటే, చూడకున్నా ఒకటే, గుడ్డి గుడ్డే ఉంటుంది.
ఆహా.
అది సొమ్ములేసినా అందమే ఉన్నది, వేయకున్నా అందమే ఉన్నది.
దూరవుడు.
దీన్ని బావిలో దొబ్బుతాను పట్టు అట్లా దొబ్బు.
ఓ.
ఎవరు లేకిడి ముండ.
మోసము చేస్తుంది.
ఎంత మోసం అయిపోయా తల్లి.
ఆ
కానీ బావిలో ఎప్పుడు దొబ్బాదో పడితే పడితేనే దేవర పుష్పమయ్యాను.
ఆ
దేవర కమలం పుష్పము
దేవర కాలం పుష్పం ఎప్పుడయ్యాను? ఆ పుష్పమయ్యా బాయిల్లో ఉన్నాను.
అవను
తిరుగుతాంది, కప్ప పిల్లలక సావేలు పిల్లలక తిరుగుతాంది అలా.
ఎప్పుడు అది ముంచిపెట్టిన నీళ్ళేవా?
ఆ
అది చెప్పింది కదా, ఆ కథ అంతా నా మ్యాండ్కి ఎక్కించుకున్నా.
అవనయ్యా.
ఆ రాజు ఏ చోట ఉన్నాడు రాజు దగ్గరికి వెళ్ళిపోతా కానీ ఆహా గల్లు గల్లు నా ఎల్లేదాను ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి.
ఆహా
అరే వాడుకుంటా పాడుకుంటా ఓ లాలి గుమ్మడి ఓ లాలి. అరే చందు చేతుదాను ఓ లాలి గుమ్మడి ఓ లాలి. పాడుకుంటా పాడుకుంటా రాజు చనిపోయిన చోటు కాడికి వచ్చాను.
ఆ ఆహా
ఈ జనములో అయితే అది ముంచిన నీళ్ళే.
ఆ
ఓ రాజు చనిపోయి చోటు ఇంత అందంగా ఉన్నాడే, అదే గంత అందంగా మెరిసిందంటే
కళ్ళు మూసుకున్నా కూడా కల తప్పలే, కళ్ళు మూసుకున్నా కూడా కల తప్పలే.
ఆహా
తప్పలే.
మరి ఏందనుకుంటాను?
చూడసక్క రాజునే కలగన్నానే, అదే గంత అందం ఉందంటే ఈడుసుగా ఇంకా అందమే ఉన్నది.
ఆహా.
ఎవదానైతే బాగాలేదు దొబ్బేసినాయి, అది పోతుంది, దాని పీడ పోయింది. ఈ రాజుకు కళ్యాణం చేసుకున్నట్టే ఇక
అగో
ఆ ఆయన తోటి ఏ ఈ మా అది ముంచిన నీళ్ళు కాదు, నీ ముంచితే లేవకపోవు కానీ అది ఏందో దేవతలట, దేవతలు నాగకని అట.
అమరావతి
ఆ నాగకని అట, దాని పేరు అమరావతి అట. అది ముంచిన నీళ్ళు కాబట్టి ఈ నీళ్ళు తెచ్చి ముఖం మీద చల్లిన.
ముఖమించాను.
ముఖం మీద చల్లంగానే
ఎడమ నుండి కుడికి బురలి, కుడి నుండి ఎడమకు బురలి, అయ్యలారా ఓ దొంగలారా, నన్ను మన సంపకండి తన్నులారని ఉలికిపడి లేచాను.
అయ్యయ్యో దొంగలు ఎక్కడున్నారండి? దొంగలు లేరండి, నేనే ఉన్నానండి.
ఇప్పుడు కలిసింది జాత మంచిగా.
ఈ అమ్మాయి ఎవరో వంట తెలియదు.
ఏ దేవుడు పుట్టిండు బాధ్యత, ఏ దేవుడు పుట్టిండు.
ఈ అడవి లోపలైనా ఈ అందమైన ఈ అమ్మాయి ఎవరు?
ఆహా అబ్బా
ఏమి
అయ్యా ఎక్కడ వేసి చేసుకొచ్చినావు ఈ అమ్మాయిని? ఏ అంగట్లో దొరకబట్టుకొచ్చినావు?
అవునా? లలనా దేవి
ఆహా అయ్యా కొద్దిగా దగ్గర పోవే.
చూద్దాం.
ఏమంటివి? ఆమెను చూడగా ఎలా ఉన్నది? ఒక కన్ను మెల్లె, ఒక కన్ను అనగా తెలుపు. అయ్యయ్యో, ఏమేమనగా ఒక కాలు ఏమనగా మంచిగా ఉండెను, ఒక కాలు మనగా సొట్టవాయని. ఈమె ఎలా ఉన్నది? అయ్యో, మరి ఈమె ఎవరో తెలియదు, అడిగి చూస్తాను. లలనా, ఓ దేవి, ఎవరి దానవు నీవు, ఎవరి దానవు నీవు, ఇటులెందుకు వచ్చితివి? నీ ఊరు పేరు ఎలా? ఆ.